హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ సొరకాయ పప్పు కూర చేస్తున్నా. అది ఎలానో చూపెడతా. ఫస్ట్ అయితే సొరకాయని ఇలా చిన్నగా కట్ చేసుకొని కొన్ని అన్ని వాటర్ పోసుకొని అందులో ఉప్పు వేసుకొని వాళ్ళు వేసుకుంటే మంచిగా ఉంటాయి, లేకుంటే నల్లబడిపోతాయి. తర్వాత వీటికి కావాల్సిన పదార్థాలు చూడండి. పోపు దినుసులు, ఆయిల్, అల్లం, మిర్చి, ఆనియన్స్, ఒక టమాటా. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాక గిన్నె వేడైనాక ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేగినాక కొంచెం అల్లం వేసుకోవాలి. అల్లం వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం వేగిన తర్వాత మిర్చి వేసుకోవాలి. మిర్చి నూనెలో కొంచెం వేగాలి. నూనెలో కొంచెం వేగి వేగాలంటే కొంచెం సేపు మూత పెట్టాలి. మిరపకాయలు కొంచెం వేగినాయి. ఇలా వేగిన తర్వాత సొరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలపాలి. సొరకాయ ముక్కలు కలుపుకున్న తర్వాత కొంచెం పప్పు వేసుకోవాలి, పెసరపప్పు. ఇది కొంచెం ఇట్లా వాటర్ ఊరిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి.
ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. కొంచెం అడుగు అంటుకున్నట్టు అయినట్టయితే కొన్ని వాటర్ పోసుకోవాలి. ఉడికే మందం పోసుకోవాలి వాటర్. వాటర్ పోసుకొని పప్పు ఉడికేంతసేపు ఉంచుకోవాలి. పప్పు కొంచెం ఉడికింది, ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించుకోవాలి. ఓకే, కూర దగ్గర పడ్డది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే చించేసుకోండి, నా దగ్గర లేదు ఇప్పుడు. ఇంతే, కూర రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, మూత పెట్టేసుకోవాలి.